మేమిద్దరం లవర్స్ కదా, ఫ్యూచర్ పెళ్ళి పిల్లలు అన్నీ ప్లాన్ చేసుకో చేసుకుంటున్నాము. నాకు మెల్లిమెల్లిగా మేము ముందుకే రొమాంటిక్గా రావాలనిపిస్తుంది అండ్ ఇంకా చాలా వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. అరే నువ్వు అట్లా చూడకరా,
నా పిల్ల నా ఇష్టం, చూసుకుంటా బరాబర్ చూస్తా.
నువ్వు చూ
ఇప్పుడు కెమెరా పట్టుకొని వచ్చి డ్యాన్స్ చేస్తున్నావు, డ్యాన్స్ వీడియో ఇది. ఓ ఇట్లా
సరే కళ్ళు మూసుకో,
I know. ఛీ, వాడు ఉన్నాడు సిగ్గైతుంది.
నేనే చెప్తున్నా, చెప్పు, కొట్టు కొట్టు.
దేవుడా ఈ ట్రిక్స్ ఏడ నేర్చినావు నువ్వు చెప్పు కాస్త.
ఇద్దరం కలిసి చచ్చిపోదామా?
నువ్వు ఎట్లయినా నువ్వు చచ్చిపోయేలోపు నన్ను చంపేసి వస్తావు కానీ
నలుపు తెలుపు నలుపు తెలుపు పక్క పక్కన నిల్చుంటే బంగారమైన వెండడిపోతాదే.
నలుపు నెరేడంటే కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టి.
ఏమో మంచి పని చేసినావు, బతికించిన అమ్మా. ఇప్పుడు జర సంతోషంగా ఉంది.
ఇన్ కేస్ ఫ్యూచర్లో Vamshi
తాగొచ్చి బెల్ట్ తీసుకొని కొడుతుంటే ఏ ఇచ్చి పడేసిండే.
ఇన్ కేస్ Vamshi కన్ నీ పేగులతోని నేను పుస్తకాలు తయారు చేయించుకుంటాను.
నేను పోయినాక పుస్తకం ఎడబెట్టుకుంటావే.
Hi hello guys, welcome back to the your channel Naini Tho Muchatlu. So welcome back guys. ఈ కాస్ట్యూమ్తో ఆల్రెడీ మీరు దివాళీలో మా ఇద్దరిని చూసి ఉంటారు. లైక్ మళ్ళీ ఏంటి స్పెషల్ అని అనుకోవచ్చు. ఈ వీడియో Vamshi నెవర్ ఎవర్ అసలు ఎక్స్పెక్ట్ చెయ్యడు. అసలు Vamshi అనే కాదు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అని టీంలో ఎవరు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇలాంటివి ఇష్టం ఉండవు. Vamshi ఎట్లా ఫీల్ అవుతారో ఫస్ట్ నాకు అది భయం వేస్తుంది. అంటే Vamshi ఎట్లా రియాక్ట్ అవుతాడంటే ఇవన్నీ మనకు అవసరమా, మనం ఎలా ఉండాలో అట్లా ఉంటే చాలు, సింపుల్ పీపుల్స్ అన్నట్టు అట్లుంటాడు. నేను సింపుల్గా ఉండడం ఇష్టం, వాడు సింపుల్గా ఉండడం నాకు ఇష్టం. లైక్ ఏంటి అని అంటే నేను ఇదంతా చేయడానికి రీజన్ ఏంటి అని అంటే మేమిద్దరం లవర్స్ కదా, ఫ్యూచర్ పెళ్ళి పిల్లలు అన్నీ ప్లాన్ చేసుకో చేసుకుంటున్నాము.
ఆల్రెడీ మీకు తెలుసు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఇలా నేను చేస్తే వాళ్ళ వాడిలో ఏ యాంగిల్ ఉంది. అండ్ ఇంకొకటి, నాకు మెల్లిమెల్లిగా మీ ముందుకే రొమాంటిక్గా రావాలనిపిస్తుంది. అండ్ ఇంకా చాలా వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ చేయడానికి కొంచెం కొంచెం అంటే కొంచెం లిటిల్ బిట్ టైం పడుతుంది. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయనంత కంటెంట్తో అయితే మేము ఖచ్చితంగా వస్తాం. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, నేను ఇప్పుడేం చెప్పను, ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. చాలా పెద్ద సర్ప్రైజ్ అసలు. పర్మనెంట్గా Vamshi ఇంకా గుర్తు పెట్టుకుంటాడు, అసలు చెప్పొద్దు. అండ్ దీనికి నేను ఇందాకనే బయటికి వెళ్ళేసి వచ్చిన, సో కనిపించకుండా తీయి కెమెరా, సరేనా?
సరే.
సర్ప్రైజ్ రివీల్ అవ్వద్దు. Thank you. ఏంటో ఈ మధ్య ఊరికే బట్టలు ఇప్పే కూర్చుంటున్నాడు.
ఇందాక లేడు.
ఇంకే రూమ్లో రా? Office room. మేమందరం ఒంటరిగా ఉండాలి అని అనుకునే పర్సన్స్. నాకు అట్లాంటి లైటింగ్స్ అంటే చాలా ఇష్టం రా.
Wow, so lightings.
ఇది ఏది బ్రో, పూటకోలాడైతే పెడుతున్నాడు. నేను మ్యాటర్ చీర కట్టే ఉందా లేదా ఈరోజు?
నువ్వు అనుకుంటూ ఉంటుంది
ఏంటి ఒక్కరోజు ఒక్కలా అవడం ఏంటి, ఒక్కోసారి ఒక్కలా అవుతుంది. నీ మూడ్ స్వింగ్స్ దండమే తల్లి.
నీ లెక్క ఎంత ఎంత చీప్గా అగ్లీగా. ఏ హెయిర్ స్టైల్ ఏందిరా, కొంచెం ఇంకే జనరేషన్ ఉన్నావురా.
దీనికే ఫ్యాన్స్ ఉన్నారు బయట.
సర్లే,
చెప్పు చెప్పు చెప్పు.
మూడ్ ఖరాబ్ చేయద్దు.
వా- నేను వాళ్ళ వాళ్ళందరూ నాకు ఫ్యాన్స్ అయితే నేను నీకు ఫ్యాన్ కదా. ఉమ్. ఏంటి మరి రెడీ అయ్యా? హలో, సిగ్గుపడుతున్నావు ఏంటారు?
అరే నువ్వు అట్లా చూడకరా,
నా పిల్ల నా ఇష్టం, చూసుకుంటా బరాబర్ చూస్తా.
నువ్వు చూసుకో నార్మల్గా. అంటే ఇట్లా రోజు రెడీ అయితేనే చూస్తావా?
ఉహుం. రోజు చూస్తూనే ఉంటా కదా.
అంటే రోజు రెడీ అవ్వాలా?
తెల్లవారంటే అవ్వదు.
అరే
సరే సరే, చూడు చూడు, చూడాలి.
చూడు Vamshi, రెడీ అవ్వడానికి చూస్తున్నాను, చి చూడడానికి రెడీ అయినా.
అందుకే చేస్తా. చెప్పు ఏంటి శారీ ఇచ్చు?
డే నైట్ పోతున్నావు,
నా చెప్పలేవు.
నువ్వు ఇట్లానే ఉండు, నువ్వు ఎలా ఉన్నావు నాకు ఇష్టం కదా.
అబ్బా చాలా బాబు, కంఫర్ట్ ఉంటుంది నాకు ఇట్లా.
లేదు నాడు కోట్ వేసుకో కొత్తది, షర్ట్ టీ షర్ట్ ఓకేనా?
ఆ, ఇంకా కంఫర్ట్.
ఇప్పుడు టైం జల్దీ అయిపోతుంది కదా.
హలో
లైక్ అంటే బయటకు వచ్చి
బతుకు బతుకు కోసం బతుకు.
మంచిగా ఉన్నానా? ఆల్రెడీ శారీ కట్టుకున్నా, ఆల్రెడీ శారీ కట్టుకున్నా
కట్టుకున్నావు నాకు కనిపిస్తుంది.
కట్టుకున్న ప్రతిసారి శారీకి అందం వస్తుంది.
అయితే నేను చెప్తే మళ్ళీ పులిహార అని చెప్తలేను.
ఇది ఇది నాది కాదు గాయస్, చిట్టి చెల్లిది.
సర్లే లైట్ కొను కొందాం మనం కూడా, మనం రిచ్ అయినప్పుడు.
మెడ బోసిగా ఉంది అన్నట్టు వద్దా అవన్నీ ఎక్స్పెక్ట్ చేయండి. చెప్పు
చెప్పాలి, నువ్వు చెప్పు.
చెప్పు చెప్పు.
అరే నాకు సిగ్గు అవుతుంది, నేను అట్లా
ఈడుండు మరి నిలబడు.
నిలబడాలా?
ఏ
అంటే పొట్టి ఉంటేనే బాగుంటున్నాయా?
నీ హార్ట్ బీట్ నాకు వినిపించాలిగా.
చెప్పు.
సరే చెప్పు.
ఇప్పుడు కెమెరా పట్టుకొని వచ్చి డ్యాన్స్ చేస్తున్నావు, డ్యాన్స్ వీడియో ఇది. ఓ ఓ ఇట్లా ఓం సింగిల్ పారి వెళ్ళిపోతుండే, ఎందుకు ఇట్లా చేస్తున్నావు బ్రో?
అయిపోయిందా?
నీకు కూడా బిల్ వస్తుంది బ్రో ఇది. అంతవరకు మా ప్రేమ నీకే.
అమ్మయ్య,
వెళ్ళిపోయారు
కెమెరామెన్ ఉన్నాడు.
నువ్వు పని చేయి సరే.
ఏ వీడియో. నేను లైఫ్లో నీకేమైనా సర్ప్రైజ్లు ఇస్తాను నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా?
నేను ఎక్స్పెక్ట్ చేసా కానీ మొన్న మొన్న ఒకటి ఇచ్చావు, వేసుకొని తిరగనని తెలిసి కూడా ఒకటి ఇచ్చావు.
ఏది? అది కాకుండా,
సర్ప్రైజ్లు ఏం ఎక్స్పెక్ట్ చేయను నేను.
ఎందుకంటే
రియాక్ట్ అవ్వను ఎట్లా సర్ప్రైజ్ నేను నార్మల్గా రియాక్ట్ అవ్వను. కానీ
నేను చాలా పెద్ద సర్ప్రైజ్తో వచ్చింది.
ఏం చేసినా కొంప నిజంగానే గడిపోయింది.
ఏయ్ అనకరా,
ఏమో సర్ప్రైజ్ అయితే ఏం చేసావు ఏమో
ఏం చేసినావోనా?
ఏమి ఏమేమి అయితే తెలియదు కదా, పెద్ద సర్ప్రైజ్ అంటావు కదా అందుకని.
చాలా పెద్ద సర్ప్రైజ్. అరే జోబుల నుండి ఇప్పుడే తీయకు. ఏ తీయకరా,
ఏడు రూపాయలు ఏమంటే వంద రూపాయలు చెప్తాడు. ఆడ ఏం లేదు, ఆడ కనిపిస్తుంది. నువ్వు ఉండేదే బొక్కలు.
నీకు తెలియదు.
యాక్టివ్ మిడ్డా
యాక్టివ్ ఇంత పెద్దగా ఉంటుందా?
డబ్బా ఉంది ఆడ.
మరి గోల్డ్ రింగ్ ఏదో తీసుకుంది నీకోసం.
ఒక నేను ఎట్టా చేసుకున్నా టైం వేస్ట్.
Vamshi, నీకు నిజంగా టాటూ ఉందా?
ఏదో అప్పట్లో నిబ్బా నిబ్బి వేసి అది
ఎవరమ్మాయి?
అమ్మాయి అది మ్యూజిక్ సింబలే,
అదేదో ఇట్లా వేసుకోవచ్చుగా.
అది ఏదో వాడు వేసిండాడు మ్యూజిక్ సింబల్ అంటే మా ఫ్రెండ్ కానీ షాప్ పెట్టిండు.
నేను నల్లగొండలో కనిపిస్తుంది అంటావరా?
లైట్
అప్పట్లో తెల్లగుండే అవన్నద్దు.
నేను అన్ను, ఎందుకంటే నేను చిన్నప్పుడు గేమ్స్ ఆడుతున్నా కాబట్టి అన్నాను.
సరే కళ్ళు మూసుకో.
I know చి వాడు వాడు ఉన్నాడు, సిగ్గవుతుంది.
వెనకాల తిరగను, కళ్ళు మూసుకోలేకపోతే.
ఏయ్ నువ్వు కళ్ళు మూసుకో,
వాడు ఉన్నాడు, నాకు సిగ్గు అవుతుంది.
కళ్ళు మూసుకో.
ఆ, నువ్వు చేసే మస్తు చూసినాలే అన్న, దీనికి సిగ్గా?
సిగ్గులేదా? ఏం చేస్తున్నావు నువ్వు?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఏమన్నావే
బాబూజీ.
చిన్న పిల్లవాడే
సరే మళ్ళీ కళ్ళు మూసుకో. లేవు, నిల్చో నిల్చో,
నువ్వు మూసుకోరు. ఓకే లేదు నేను గేమ్ ఆడి.
ఇట్లా తిరుగు,
ఏ వద్దు వద్దు, పిల్లడు ఉన్నాడు.
ఇట్లా తిరుగు.
ఏ తిరగాల.
అలా
చెప్పు చెప్పు చెప్పు. సారీ కూర్చోవా?
నేను కూర్చొని ఉన్నా, నిల్చో.
ఊరని
I love you.
Love you two. అయ్యో అరే ఇదేంద్రా, నాకు సిగ్గు అవుతుందిరా బాబు.
First time propose చేసినానా?
అదే అందుకే సిగ్గు అవుతుంది. శారీ కట్టుకొని వచ్చింటావా? అరే నువ్వు అంతసేపు కూర్చోకే బాబు. చెప్పు చెప్పు చెప్పు.
నిల్చో, నాకు ఫీల్ రాదు.
ఏయ్ నాకు మాట కూర్చుంటే నాకు ఇబ్బంది ఉంది.
ప్రజెంట్ నేను ఇచ్చే సర్ప్రైజ్.
నువ్వు నిలబడి ప్లీజ్.
ప్రజెంట్ నేను ఇచ్చే సర్ప్రైజ్.
కళ్ళు మూసుకుంటా ఇచ్చి
ఛీ,
ఏ జల్దీ భయ తోడ ప్యాసాలు.
Open your eyes.
ఏ ఇదే తాకుతుంది నీ తలకాయ.
కళ్ళు తెరువు.
ఓయమ్మా ఏందిరా?
సర్ప్రైజ్.
ఏ పిచ్చిలేసిందా అనే నీకు?
సరే టచ్ చేసి చూడు.
నొప్పి తీసలేదా అని?
ఎర్రగా లేదా?
అందుకే అంటున్నా నొప్పి తీసలే.
తీస్తుంది.
నీ ఎడ్డిదానా ఎవడేసుకోమని నిన్ను? కాదు కొడతా.
బాగుందా?
మేము వేసుకోలేకనా? మాకు చే మాకు చేత కాకనా?
బాగుందా?
బాగుంది కానీ వద్దు.
వద్దు, వేయించుకున్న తర్వాత ఎట్లా తీస్తారు?
మరి మరి ఎవరిని అడిగి వేయించుకుని ఎవరు పర్మిషన్ అడిగినావు?
మీది మీదికి రాకు.
సరే నువ్వు రా. సిగ్గుపడ. ఏ నీ కొట్టాలన్నా కొట్టబుద్ధి కాదు నీ ముఖం.
బాగుందా?
బాగున్నాడే పడినా ఎవడు వేయించుకోమన్నాడు? ఎవడు పర్మిషన్ అడిగినావు చెప్పు.
నీ పర్మిషన్ ఎందుకు నా వాడి మీద?
ఏ పిచ్చిదానా, వేయించుకోవద్దు అట్లా.
వేయించుకోవచ్చు.
ఎవడు చెప్పిండు?
ఇష్టం ఇష్టం నేనే చెప్తున్నా, చెప్పు.
చెప్పినా కొడతా ఫస్ట్.
కొట్టు కొట్టు.
దేవుడా ట్రిక్స్ ఏడ నేర్చినావు నువ్వు చెప్పు కాస్త.
ఇది ఏదేదో చేస్తుంది, ఏ ఏదేదో చేస్తుంది ఇది.
ఆడ ఏం చేసిండు ఇప్పుడు? నమ్మ అన్నాడు కదా. నువ్వు ఇందాక ఇట్లా పెట్టినప్పుడు నువ్వేమన్నావు?
నేను ఏమనలేదు, నేను తిట్టడానికి పోయి బూతులు వచ్చి ఆపుకున్నా.
బాబా ఏం యాక్టింగ్ చేస్తావురా చెప్పు. అబ్బా, జలుబు.
అట్లా ఏపించుకోకూడదు. ఎంతమందిని చూస్తలేమే ఏపించుకొని విడిపోయిన వాళ్ళని. పిచ్చానికి ఏమన్నా
మళ్ళీ చూడు
నా కెమెరా కూడా చూపి.
కెమెరాకు చూపించాలా మీ ఏమో అదే అది ఏమన్నా ఊ అది థియేటర్ అరే ఏమన్నా చూపినీకే అవ్వలేగా.
Vamshi అని క్లారిటీ కనిపిద్దా?
బాగుందా?
అది ఏపించుకోవడం నాకు మ్యాటర్ కాదు నయనతార గారు, అది it's okay. కానీ ఏపించుకుంటే విడిపోతారు చాలామంది, మనం చూస్తున్నాం. గొప్ప గొప్ప వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి, గొప్ప గొప్ప వాళ్ళు విడిపోయారు.
ఎవరు వెళ్ళిపోయారు?
శామ్ నాగ చైతన్య అట్లీస్ట్ చెప్తే ఇద్దరం కలిసి వేయించుకున్నట్టు కదా. నేను వేయించుకోలేక విడిపోతామని తెలిసి నేను వేయించుకోలేదు ఏ రోజు. నేను ఇక్కడ వేయించుకుందామని మసాలా ట్రై చేసిన.
సాటిస్ఫాక్షన్ లేకుండా.
సాటిస్ఫాక్షన్ లేకుండా కాదు, అది నిజమే కాదు, నిజమో కాదో నీకు కూడా తెలుసు. విడిపోయినామా లేదా
నాకేం తెలీదు, అవన్నీ మూఢనమ్మకాలు. జనరేషన్ అట్లా లేదు,
జనరేషన్ అలా లేదు కాదు, జనరేషన్ అట్లనే ఉంది. ఇప్పుడు మనమే మారాలి దానికి తగ్గట్టు.
లేదు.
వస్తే అసలే రేపో మాపో అన్నట్టుంది. ఎప్పుడు
ఏం రేపు ఉంది? నా పెళ్లి చేసుకోవా?
నేను చేసుకొని అనట్లే నాన్న,
నేను చేసుకోనా?
ఎప్పుడు ఏమవుతుందో మన చేతిలో లేదు. నువ్వు ఇట్లా టైంలో ఇట్లాంటి చేసి నాకు ఇప్పుడు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. నాకు ఓకే బా పర్లేదు, ఓకే మంచిగా ట్రై చేసినావు, కష్టపడ్డావు, కానీ పెయిన్ పెయిన్ని భరిస్తున్నావు అని
ఏ నా పెయిన్కి నా లవ్కి
అదే దాని గురించి అది భరిస్తున్నావు కానీ నాకు భయం వేస్తుంది.
పర్లేదు బాగుంది, ఏంది పర్లేదు బాగుంది.
కష్టపడ్డావే దాని గురించి అనట్లేదు, నాకు అది అది హ్యాపీనెస్ తీసుకోవాలని కూడా భయం వేస్తుంది. చెప్తే ఇద్దరం కలిసి ఒక ఏ రోజు ఒకటి కపుల్ కపుల్ లాగా మరి అదేదో ముందే వేయించుకోవచ్చు కదా.
ఇంకొకటి వేయించుకుందాం. ఇక్కడ వేయించు.
నాకు ఇప్పుడు భయం వేస్తుంది దానివల్ల.
ఏం భయం, ఏం విడిపోము పక్కా షూర్.
పక్క షూరిటీ సంతకం పెట్టు, పక్కా పెళ్లి చేసుకుంటావు Vamshi. నేను
ఇక్కడ ఇక్కడ వేసుకుంటా అది కూడా టాటూ.
నా సైన్ పెట్టిస్తా ఆడనే.
ఇప్పుడు టాటూ ఏంటంటే నేను చచ్చిపోయినప్పుడు నాతో పాటు వచ్చేస్తుంది, నువ్వు రాలేవు కదా. టూ త్రీ మంత్స్కో వన్ ఇయర్ నేను నీతో పాటు వచ్చేస్తాను, నాతో పాటు రాలేవు రాలేవు.
నేనే ముందు పోతే ఎందుకు రాలేను? నాకేమైనా సెకండ్ సెటప్ ఉందా?
మొన్న నాయన వీడియోలో నువ్వేమన్నావు? ఆయన ఏమన్నా అడిగిండు టెన్త్ మెంబర్స్ కోసం అంటే ఏడిపోతున్నావు అని అంటే,
ఏమన్నా నీకు తెలుసుగా నా ఫస్ట్లో నా ఫస్ట్ది
ఏడిపోతున్నావు అని అంటే నా లవర్తోనికి అని అన్నావు. మరి Naini ఎవరంటే సెకండ్ సెటప్ దగ్గరికి పోతున్నా అని అన్నావు.
వాడన్నాడు నువ్వు ఏడికి పోతున్నావు అంటే నేను సినిమా పోతున్నారా అన్న. ఏడి ఏమన్నాం మనం ఆ రోజు? సినిమా పోతున్నావు. ఆడేమన్నాడు నువ్వు ఇప్పుడు ఎవరెవరితో పోతున్నావు అంటే ఆడు నేను పోయినాం, ఆడు సెకండ్ సెటప్తో పోతున్నావు అని అడిగిండు. You people disgusting people, link linking all everything. సరే thank you. ఇంకోసారి ఇలాంటి కోతేసే లేకు.
కోతేశం ఏంటి కోతేశం?
నెక్స్ట్ మంత్ వచ్చింది, ఏడ్చిన.
అది పెయిన్ వస్తుంది, తింగరదా నా మరి వస్తుంది. మరి ఎందుకు అవసరమా? ఇప్పుడు ఎవడు వేయించుకోకపోతే నిన్ను కొడుతున్నా తిడుతున్నా.
అరే నా టాటూ వేసుకున్న వీడియో ఏడుంది? ఎవరి ఫోన్లో ఉంది?
వేరే ఫోన్ ఉంది.
ఇప్పుడు అది ఎందుకు నాకు?
చూసుకో, నేను ఏడ్చినో లేదో. నీ
ఏడుస్తావని నేనే చెప్తున్నా కదా, ఏడ్చినది ఎవడు వేయించుకోమని అడుగుతున్నా నేను. నొప్పి ఇస్తుంది కదా, వద్దు వేయించుకోకపోతే ఎవడు కొడుతున్నా వదిలేసిపోతున్నా లేకపోతే.
వి అని ఏడ్చి వి అని టైప్ చేసి ఇట్లా పొడుస్తారు కదా, అప్పుడు ఏడ్చిన. ఏ కంప్లీట్ అయినాక పొడిచిన, ఎం పొడిచి ఎం అయినాక లాస్ట్కి అయ్యి అని వచ్చి అయినప్పుడు స్మైల్ వచ్చి
ఆహా మా వాడి పేరు నా మీద పడ్డది, ఇక సెట్ లైఫ్ జీవితం ఇక అయిపోయింది. ఆస్కారం అంటే వచ్చిందా నీకేమన్నా? మూతి తిప్పుతున్నాం ఏం లేదు,
నువ్వు తిప్పు,
మేము కూడా తిప్పుతాం, మా ఇష్టం, మేము ఇట్లనే చెప్తాం, మా మూతి ఇట్లనే తిరుగుతుంది.
తలకాయ తిప్పొద్దు, మంచిగా తిప్పు, మాకు కనిపిస్తుంది.
మాకు అనిపిస్తలే.
నువ్వు పని చెయ్యి.
క్యూట్ తిప్పు
క్యూట్ అంటే క్యూట్, నవ్వుతే నేను క్యూట్.
తిప్పు, నన్ను చూసుకుంటే కాదు.
నాకు నవ్వు నవ్వుతే నవ్వుతే రాదు.
ఏ నువ్వెందుకు కళ్ళు మూసుకుంటున్నా? ఏం చేస్తలే మేము.
తిప్పిన
ఇప్పుడు టాటూ వేయించుకున్నా కదా.
నేను కూడా వేయించుకోవాలా? వేయించుకుంటా, ఏం కాదు.
వద్దు Vamshi, నేను చచ్చిపో నేను నేను చచ్చిపోయినాక నువ్వు వేరే వాళ్ళతో హ్యాపీగా ఉండు నేను ఫీల్ అవుతప్పుడు అంటే అది అంతే.
నువ్వెందుకు వద్దంటున్నావు చెప్పవా? నేను ఎందుకుంటా? నేను ఇప్పుడే ఉండను అంటున్నా. నువ్వు వెళ్ళిపోయినా ఇప్పుడు ఇప్పుడు కూడా ఏముండను, వేరే వాళ్ళతో ఏం పోను, ఇట్లనే ఉంటా లైఫ్ అంతా.
నేనుంటే హ్యాపీగా లేదా?
Vamshi గారు single, not ready to mingle.
అయితే ఇద్దరం కలిసి చచ్చిపోదామా?
నువ్వు ఎట్లయినా నువ్వు చచ్చిపోయేలోపు నన్ను చంపేసి వస్తావు కానీ
బాగున్నానా?
బాగున్నావు కానీ అదే బాగాలేదు.
అసలు నేను మేకప్ నేను మేకప్ వేసుకున్నాను,
మా తెలిసే నువ్వు అంటే అంటే ఇప్పుడు ఇట్లా ఎందుకు పూసుకున్నావు? నాకు కనిపించాలనే నాకు కనిపించా ఏదైనా ఉంటే పౌడర్ గీడర్
నీకు కనిపిస్తుంది. నలుపు తెలుపు నలుపు తెలుపు పక్క పక్కన నిల్చుంటే బంగారమైన వెండడిపోతాదే.
నలుపు నేరేడంటి కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టి.
పాట కూడా రాదు దీనికి, పాట పాడి కంప్లీట్. ఇప్పుడు మ్యాన్ టాటూ
చెప్పు టాటూ.
ఎవడేసుకోమన్నాడు?
నయనతార.
సరే thank you.
Okay next ఏమన్నా ఉందా?
ఇది ఎక్కువసేపు ఉంటే కొడతా అనిపిస్తుంది,
ఎందుకు కొడతావు ఎందుకు కొడతావు ఇంత క్యూట్గా రెడీ అయ్యి వస్తే?
అదే ఆపుతుంది.
లిప్స్టిక్ కొత్త కొత్త కలర్, కొత్త షేడ్ వేసుకో, కొత్త షేడ్ వేసుకున్నా.
వద్దులే అవన్నీ మాట్లాడకండి ప్లీజ్.
షుగర్
టేస్ట్ ఉంటుందా షుగర్ టేస్ట్?
ఎప్పుడు టేస్ట్ చేయలేదా షుగర్ని?
ఏ ఇది పోవేమో అంతే.
షుగర్ బ్రాండ్ అంటున్నా నేను.
ఓకే,
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్లీజ్
అమ్.
thank you. ఇంకోసారి అలాంటి కోతేసలు ఎక్కువ కావాలంటే ఇద్దరిని
నెక్స్ట్ నేను నా కూతురు కొడుకు పుడితే అది చేసుకుంటా.
నేను వాళ్ళని కూడా వదిలేసుకోని కదా.
వాళ్ళు వదిలేరు, వాళ్ళ ఫోటోలు వేయించుకుంటా నేను.
ఇది ఇందిరా ట్యాటూలు అంటే మాటలు అనుకుంటుందా?
ఏ ఎందుకు అని అంటే మా అత్తమ్మ మా మామయ్యకు నేను ఎలా ఉన్నా వాళ్ళకు అలా రిస్ రిస్ట్రిక్షన్స్ ఏం ఉండవు, ఫీలింగ్స్ అంటే ఫీల్ అవ్వరు.
వాళ్ళు ఏం ఫీల్ అవ్వరు.
ఎందుకంటే ఆంటీకి కూతుర్లు లేరు కాబట్టి ఆ ఫ్యాషన్ సెన్స్ అనుకొని లైట్ చేసుకుంటా లైట్ చేసుకుంటారు.
ఉంటాయి మా ఇంట్లో అందరికీ ఉంది.
సో నేనేం చేస్తాను, Vamshi పేరు అయిపోయింది, నెక్స్ట్ నా పిల్లలు తెప్పించుకుంటా.
నెక్స్ట్ వాళ్ళ పిల్లలు తెప్పించుకో. వాళ్ళ పిల్లలు ఏం పాపం చేశారు?
మా అత్తమ్మ ట్యాగ్ వేయించుకుంటా.
పా మా అమ్మ ఖుషి అవుతుందేమో ఇక. మీ అమ్మ తెప్పించుకో, మా అమ్మల బదులు.
ఇదేంది
ముఖం అరే ఫోటోలు ఇది కదా
ఇప్పుడు అమ్మ అని ఉంది కదా, నెక్స్ట్ అత్తమ్మ అనేసి.
బా. నేనన్నా నార్మల్ చూసి వదిలేస్తున్నా, మా అమ్మ పొరక తీసుకుని కొడుతుంది.
ఏ
మరి ఎందుకు ట్యాటూలు అవసరమా నాకంటది.
కొట్టిన మళ్ళీ దగ్గరికి తీసుకుంటుంది.
అయినా సరే కొట్టమనే చెప్తాం మళ్ళీ.
అప్పుడు నార్మల్గా నాకు ఆంటీకి ఇద్దరికి లొల్లిలేని అనుకో, అత్తమ్మ మిమ్మల్ని అమ్మ అనుకో నేను టాటూ వేయించుకున్న అత్తమ్మ అట్లా ఎట్లా తిడుతుంది,
సెంటిమెంట్ సెంటిమెంట్తో కొట్టావురా
అలా అనేస్తా, ఊరికే అనేస్తా.
ప్రతిసారి ఏమనంటే ఇట్లా కొట్టికి వచ్చింది అనుకో మా అమ్మ
టాటూ
అనుతుందేమో.
టాటూ అని అంట.
నేను కూడా ఇట్లా ఇట్లా నేర్చుకుంది.
సర్లే సర్లే పో పో అని అంటది. ఇంకా
ఓహో దానికి కావాలి అన్నట్టు పోవాలి అనుకుంటున్నా.
అట్లా అనేస్తుంది.
సరే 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 వెళ్ళు.
పోదాం దామా.
వద్దే ప్లీజే. నువ్వు నాకు నాకు ఎలా ఉంది తెలుసా? ప్లీజ్
ఫస్ట్ టైమా వీడియో?
కాదు, చాలా రోజుల తర్వాత మళ్ళీ ప్రాపర్.
అంటే నేను వాళ్ళకి ముందే చెప్పాను,
ఏమని చెప్పినావు?
మాతో కంటెంట్ మామూలుగా ఉండదు ఇప్పటి నుంచి అని చెప్పి చెప్పిన.
మొత్తం ఇప్పటి నుండి మొత్తం ఓపెనా?
Open to open, open to oh top, open top, open top.
మొత్తం open top. వాళ్ళు ఇప్పుడు నువ్వు ఓపెన్ టాప్ అన్నాడు చాలా అడుగుతారు వాళ్ళు, చూసుకోమల్లా.
అది చాలా అడిగినా కూడా అవే చేద్దాం, అవే చేద్దాం రా, అవే చేద్దాం.
ఏయ్ ఓ ఎక్కడికడికో అయిపోతుంది.
సరే ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా ఇది వేసుకున్నాను? నువ్వు నమ్మాలి అని అంటే దీన్ని గట్టిగా చెడు. అది రియల్ టాటూనా? రియల్ టాటూనా రాలేదా?
అది రియలే కదా, నేను ఎట్లా అన్నా రాలే.
మళ్ళీ చెరుపు
ఎందుకు జరపాలి? నొప్పి తీస్తుంది పిచ్చానికి ఏమన్నా.
నొప్పి నీకోసం నేను ఫ్యూచర్లో తొమ్మిది నెలలు మోసి వాళ్ళని కనడానికే రెడీ.
బ్రతుకైనా చావైనా లిరిక్ గుర్తొస్తుంది నాకు. నీ
పాట పాడవా
వద్దు, నేను పాడితే గొంతు బరగా ఉందని.
నీకు? ఓకే, ఇప్పుడు ఒక క్వశ్చన్. స్టార్టింగ్ నువ్వు నాకు నా కోసం ప్రపోజ్ చేసిన, నేను యాక్సెప్ట్ చేయలేను కదా స్టార్టింగ్ నువ్వు ప్రపోజ్ చేసినావు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చూ అంటే మన పర్సనల్ లైఫ్ కాకుండా బయట కానీ నార్మల్గా ఆ ట్రావెల్ టైంలో నాకు ఒక పాట డెడికేట్ చేస్తే ఏ పాట పెడతావు?
అది పిల్లా నువ్వులేం జీతం సాంగ్ ఉంటుంది, టైటిల్ సాంగ్. అరే నిన్ను చూడగానే నా మనసులోనే, అది లిరిక్ మస్తు సెట్ అవుతుంది.
పాడవా?
వద్దు, నా గొంతు బాగుంటుంది, ప్లీజ్ నీకు కాలు వస్తున్నాయి, వాళ్ళు వేసుకుంటారు ఎడిటింగ్లో కావాలని.
పాడు సరే, మళ్ళీ టాటూ చూడు.
అది ఏంటిదే ఒక చూడడానికి, ఇది ఎందుకు చెడిపోయింది? ఇందాకంటే పోలేదు కదా. ఏమో మంచి పని చేసినావు, బతికించిన అమ్మా. ఇప్పుడు జర సంతోషంగా ఉంది. పెన్నా ఇది ఇంకా green colour tattoo, green colour. ఎందుకే ప్రతిసారి నేను ఒక్కటే దొరుకుతున్నా నీకు బుగ్గ చేయడానికి? ఎవరు దొరకలే టీంలో.
అంటే ఇప్పుడు నేను నిజంగానే టాటూ వేయించుకునేది ఉండే అని చెప్తున్నా.
వేయించుకున్నా వద్దులే, ఇక ఇన్ని మాటలు చెప్పినాక మళ్ళీ వేయించుకున్నా అంటే బాగుండదులే. బతికి ఏదో మొత్తం బతికించాం చాలు సంతోషం.
మాట్లాడు.
ఏం చేస్తున్నావు?
సో అరిపప్పనాలు వంశీలు ఎన్నిసార్లు ప్రాంక్ చేయాలమ్మా?
అప్నా టైం ఆయేగా, టైం వస్తుంది.
లాస్ట్ టైం కార్లో ప్రాంక్ అయ్యింది, లాస్ట్ టైం కార్లో ప్రాంక్.
మరి అమాయకుని చేసి ఆడుకుంటున్నారు మీరు.
ఇప్పుడు నువ్వా మాయకుడువా? ఆను కొరకవా ఇక? అరే ఎన్ని కొరికింటారు.
ఆడమన్నా అన్న
గైస్ ఏం లేదు, నేను టాటూ వేసుకున్నాను అని చెప్పి ప్రాంక్ చేశాను ప్రాంక్ చేశాను అనమాట. అవన్నీ ఈ నైన్ ఎప్పటికీ చెయ్యదు, చెయ్యదంటే చెయ్యదు.
చేయదే, అదే అదే కావాలి నాకు కూడా, చేయకుండా ఉండడమే కావాలి.
ఎందుకు కావాలి?
వేయించుకోవద్దు,
నేను వేయించుకుంటా,
అడుక్కు తిని వేయించుకుని ఈసారి కొడతా.
వేయించుకుంటా, వేయించుకుంటా.
అప్పటికి నువ్వు వేయించుకునే టైంకి నెక్స్ట్ టైంకి ఓ బాధ్యత వస్తుంది, అంటే ఒక ఏమంటారు ఒక పవర్ లాగా.
ఏమొస్తుంది అంటే ఇంకెవరిని లవ్, ఇంకా ఎవరి పేరు పోదు, వదిలేసిన టాటూ ఉంటుందని.
కొడితే అతుక్కుంటా సోఫాకి. నాకు ఒక ఒక నువ్వు వేయించుకునే టైంకి నాకు రేంజ్ వస్తుంది, అప్పుడు నువ్వు కూడా పోస్ట్ వస్తుంది.
ఏమైనా చేస్తుంది?
కొడితే అతుక్కుంటావు సోఫాకి, ఇట పడి ఇట పడి ఇట పడాలి ఒకటి.
ఎందుకు వస్తుంది? చీ గైస్, అందరి లెక్కనే Vamshi కూడా అమ్మాయి భార్యని కొడతాడు.
కొడతా, బరాబర్ కొడతా.
ఇన్ కేస్ ఫ్యూచర్లో Vamshi
తాగొచ్చి బెల్ట్ తీసుకొని కొడుతుంటే ఏ ఇచ్చి పడేసిడే.
ఇన్ కేస్ Vamshi కన్ ఇన్కేస్ సడన్గా Vamshi వీడియోలలో కనిపించకుంటే ఏ కుక్కరో, ఏ డ్రమ్మో, ఏ లారీయో, ఏ ప్లాస్టిక్ పెద్ద బ్యాగో అదే కారణం.
నేను కనిపించకపోతే నేను ఇంకా ఏం చెప్తావు అనుకున్నా తెలుసా, ఏ సినిమాలోనో ఆడు బిజీగా ఉంటాడు అట్లా అంటది అనుకున్నా.
విన్ని ముక్కలు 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 కట్ చేసుకుని, ఏందిరా ఫేస్ ఎక్స్ప్రెషన్,
మరి వాళ్ళ వాళ్ళ అన్న నరుకుతా అంటే మరి వాడు ఫీల్ కదా.
ముక్కలు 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 కట్ చేసి చేసి జ్యూస్ చేసి అది నేనే తాగుతా.
అన్ని ముక్కలు వద్దురా,
ప్రతి ఒక్క పార్ట్, ఐస్, ముక్కు, నాలుక, టీత్, గోర్లతో సహా, గోర్లతో సహా.
బెదిరేస్తామండి. ఇదే చెప్పి ఇదే
చిట్టి
గిరిగిలా
ఈవెన్ నీ పేగులతోని నేను పుస్తకాలు తయారు చేయించుకుంటాను.
నేను పోయినాక పుస్తకం ఎడబెట్టుకుంటావే.
అప్పుడు తాళిబొట్టు ఒకటే ఉండదు కానీ గోల్డ్ చేయించుకుంటా పార్ట్స్ అమ్మి.
భారత స్త్రీలు
పతివ్రత.
పోయి మస్తు అయిపోయింది.
ఓకే గైస్, ఈ వీడియో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏమైంది?
లైన్ వేసినావా?
ఏంటా?
ఇప్పుడు నేను ముందు నుండి పోతే బ్యాక్ చూస్తాను ఇంకా. సరే గైస్, బాయ్.